ప్రకాశం జిల్లాలోని బేస్తవారిపేటలో సంచలనం సృష్టించిన గాలి బ్రహ్మయ్య మృతి కేసును పోలీసులు ఛేదించారు. పరువు మరియు ప్రేమ వ్యవహారం విషయంలో ప్రాణ స్నేహితుని ప్రాణం తీసిందని మార్కాపురం డీఎస్పీ వెల్లడించారు. ఈ సందర్భంగా బేస్తవారిపేట పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మార్కాపురం డీఎస్పీ నాగరాజు మాట్లాడారు. బ్రహ్మయ్య మృతిపై విచారణ జరిగింది. నిందితుల్ని అదుపులోకి తీసుకుని ఈ రోజు రిమాండ్కు తరలించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కంభం సీఐ మల్లికార్జునరావు, బేస్తవారిపేట ఎస్ఐ రవీంద్రారెడ్డి మరియు కంభం ఎస్ఐ నరసింహారావులు పాల్గొన్నారు.
రాత్రి అంటే నాలుగో తారీఖు ఉదయం అందరికీ తెలిసింది వార్త. మూడో తారీఖు రాత్రి ఈ దర్గా అనే గ్రామ పరిసరాల్లో బ్రహ్మయ్య అనే వ్యక్తిని చంపి, పొడిచి చంపి అక్కడ నుంచి ఆ శవాన్ని దాదాపు ఒక యాభై మీటర్లు దూరంలోకి లాక్కొచ్చి అక్కడ పెట్రోల్ పోసి తగలబట్టిన సంఘటన మీ అందరికీ తెలుసు. ఈ కేసులో ఆ రోజే డాగ్ స్క్వాడ్, క్లూస్ టీము, అలాగే ఫోరెన్సిక్ టీము, అట్లాగే అనేక టీమ్స్ని పెట్టి ఇది ఇన్వెస్టిగేషన్ ఆ రోజు మొదలుపెట్టడం జరిగింది. ఆ రోజు నేను రావడం కూడా జరిగింది. వచ్చి ఆ రోజు కూడా దాదాపు ప్రతి సీను, ప్రతి విషయాన్ని కూడా మేము కూలంకషంగా ఇక్కడ పరిశీలించి వెళ్ళడం జరిగింది. నేను కూడా ఆ రోజున సోషల్ మీడియాలో కూడా కొంత ఇది వచ్చినప్పుడు కూడా ఇది పొలిటికల్ యాంగిల్ కాదు, ఇది వేరే యాంగిల్లో ఉంది కేసు అని కూడా ముందుగానే నేను మీడియా ద్వారా నేను ప్రజలకు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అది శాంతి భద్రతల దృష్ట్యా ఇది పొలిటికల్ టర్న్ తీసుకుంటానికి కొంతమంది చేసే ప్రయత్నం నాకు అర్థమయ్యి మళ్ళా కూడా రెండోసారి కూడా ఈ పోలీస్ స్టేషన్లో మీకు ప్రెస్ మీట్ పెట్టి ఇది పొలిటికల్ యాంగిల్లో కనపడట్లేదు, మాకు కొంత దర్యాప్తు మాకు అప్పటికే తెలుసు కాబట్టి అన్ని విషయాలు మీకు చెప్పం కాబట్టి అని ఇది వ్యక్తిగతమైన కక్షలతోటే జరిగిందని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ కేసు ఎలా జరిగిందంటే, చనిపోయిన బ్రహ్మయ్య అట్లాగే ఎవరైతే రవి అనే వ్యక్తి, తేజ రవి అలియాస్ అనే వ్యక్తి కూడా ఒకే గ్రామానికి సంబంధించిన వాళ్ళు, ఒకే కులానికి సంబంధించిన వాళ్ళు. ఉపకులంలో కొంచెం తేడా ఉంది. ఉపకులాలంటే మీకు ఐడియా ఉంది, యాదవులు అందరూ కూడా దాంట్లో ఉపకులాలకు సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళు ఆ గ్రామంలో ఒక మహిళని మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఎవరైతే ఈరోజు ముద్దాయి మనం చెప్పుకునే తేజ అలియాస్ రవి అనే వ్యక్తి ఒక అటెంప్ట్ చేయడం జరిగింది. దాన్ని కొంత యాక్సెప్టెన్స్ కూడా అతనికి వచ్చింది. అదే పరిస్థితుల్లో అదే గ్రామంలో ఇతనికి ఆ సంబంధం కుదరకూడదని చెప్పి ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు చనిపోయిన మృతుడు ఉన్నాడో బ్రహ్మయ్య, ఈ బ్రహ్మయ్య ఈ ఉపకులాలకు సంబంధించిన ఒక వేరే అన్న ఒక కోణాన్ని వాళ్ళ మైండ్లో పెట్టేడని ఈ ముద్దాయి భావించాడు. అట్లాగే ఈ గ్యాప్లో వీళ్ళిద్దరి మధ్య చిన్న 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 ఘర్షణ అనేది డైరెక్ట్గా జరగకపోయినా ఆఫ్ రికార్డెడ్గా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఇట్లా అన్నాడు, వీళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అట్లా అన్నాడని ఇతని మాటలు అతనికి, అతని మాటలు ఇతనికి చారేసి నీకు వ్యతిరేకంగా ఈ చనిపోయిన బ్రహ్మయ్య పనిచేస్తున్నాడు అనేది రవి మైండ్లో పెట్టడం జరిగింది. నువ్వేం చేయలేవంట, నువ్వు ఒక అలాంటోడు ఇలాంటోడు అనేది ఆ మాటలు కాన్వర్జేషన్ ఎక్స్చేంజ్ చేశారు. ఈ ఈ ఈ క్రమంలోనే అసలు నిన్నేదో చేసేస్తాడంట అంటున్నాడని కూడా ఒక రూమర్ని అనవసరంగా క్రియేట్ చేసి వీళ్ళిద్దరి మధ్య ఉండే ఘర్షణని పెద్ద చేసేసి పెద్దదిగా జరిపారు.